Hello everyone, welcome back to our channel అండి. ఆంధ్రప్రదేశ్లో మరికొద్ది రోజుల్లో ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో హాల్ టికెట్ను శుక్రవారం విడుదల చేశారండి. మార్చి ఒకటి మూడవ తేదీల నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అయితే ఇంటర్మీడియట్ పరీక్షలు హాల్ టికెట్ను వాట్సాప్ గవర్నమెంట్లో అందించేందుకు మన సీఎం చంద్రబాబు గారి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇక ఇంటర్మీడియట్ బోర్డు అఫీషియల్ వెబ్సైట్లో నుంచి సైతం వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చని కార్యదర్శి తెలిపారండి. వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే సదుపాయాలు కల్పించిందండి ప్రభుత్వం. ఇంటర్ ఫస్ట్ సెకండ్ ఇయర్లు కలిపి దాదాపు పది లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలు హాజరు కానున్నారు. అయితే ఫీజులు చెల్లించలేక విద్యార్థులకు ప్రైవేట్ కాలేజీలలో హాల్ టికెట్ జారీ చేయకుండా ఆపేయడం వంటి ఘటనలు జరగకుండా ముందుగానే ప్రభుత్వం చర్యలు చేపట్టిందండి. అందులో భాగంగా వాట్సాప్లోని హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని నిర్ణయించిందండి. WhatsApp number nine double five two three double zero double zero nine ద్వారా ఇంటర్ హాల్ టికెట్ను సులభంగా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇంటర్ పరీక్షలు ఫస్ట్ ఇయర్ మార్చి ఒకటవ తేదీ నుండి ప్రారంభమయ్యి మార్చి పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటాయండి. అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్ పరీక్షలు మార్చి మూడు నుండి ఇరవయో తేదీ వరకు జరగనున్నాయి. ఈ పరీక్షలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతాయి. హాల్ టికెట్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాము. ప్రభుత్వం ఇచ్చిన nine double five two three double zero double zero nine నెంబర్కు మీ ఫోన్ నుంచి హాయ్ని వాట్సాప్ మెసేజ్ చేయండి. సేవను ఎంచుకోండి అంటూ ఓ లింక్ వస్తుంది. ఆ లింక్పై క్లిక్ చేస్తే అక్కడ కొన్ని సేవలు కనిపిస్తాయి. అందులో విద్యా సేవ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. వెంటనే ఫ ఇంటర్ ఫస్ట్ ఇయర్ లేదా second year hall ticket download చేసుకోండి అంటూ ఆప్షన్ వస్తుంది. మీరు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ అయితే tenth class hall ticket number లేదా ఆధార్ నెంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేస్తే హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు సెకండ్ ఇయర్ స్టూడెంట్ అయితే first year hall ticket number లేదా ఆధార్ నెంబరు, పుట్టిన తేదీ ఎంటర్ చేసుకోవాలి. కొద్ది నిమిషాల్లో మీ హాల్ టికెట్ మీ వాట్సాప్కే వస్తుందండి. దానిని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలంటే ముందుగా మీరు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you.